ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త అందజేసింది. ఆ శుభవార్తని రాష్ట్ర ప్రజలు, నిరుద్యోగ యువత, చదువుకున్న విద్యార్థులు, భవిష్యత్తులో ఉద్యోగాలు పొందగోరేవారు అందరికీ కూడా ఒక మంచి వార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడో అమెరికా దేశానికి పరిమితం గూగుల్ సంస్థని ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రాల్లోని వైజాగ్ తీసుకొచ్చి వైజాగ్లో గూగుల్ సంస్థ ఏర్పాటు చేసే విధంగా ఒక ఒప్పందం కుదుర్చుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, IT మంత్రి నారా లోకేష్ గారికి గూడూరు నియోజకవర్గ ప్రజల తరఫున మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గూగుల్ సంస్థ అంటే తెలియని వారే ఉండరు. పసిబిడ్డ నుంచి పండు ముసలి వరకు కూడా ఈరోజు గూగుల్తోనే ఉపయోగం చూస్తున్నారు. అలాంటి సంస్థ మన రాష్ట్రం మీద, మన ముఖ్యమంత్రి మీద నమ్మకంతో వాళ్ళ యొక్క సంస్థని ఇక్కడ మొదటిసారిగా ప్రపంచ దేశంలో ఎక్కడ లేని విధంగా పన్నెండు దేశాలకు అనుసంధానం చేస్తూ మన వైజాగ్లో సంస్థ ఏర్పాటు చేసేదానికి ఒప్పందం కుదరడం జరిగింది. దీనివల్ల మనకు జరిగే లాభాలు ఏంటంటే సుమారుగా రెండు లక్షల పైచిలుకు ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. అది కూడా కాకుండా ఇంతవరకు భారతదేశంలో, రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో కూడా ఏ ఒక్క బయట దేశం నుంచి ఇంత భారీ మొత్తంలో పెట్టుబడి రావడం కూడా ఇదే మొదటిసారి. ఒక కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలతో పెట్టుబడి పెట్టి ఇక్కడ సంస్థ ఏర్పాటు జరుగుతుంది. దీనికి తెలుగుదేశం ప్రభుత్వం తరఫున, గూడూరు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పెట్టుబడులకు ప్రోత్సహించే విధంగా ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని, అలాగే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలను ఆశీర్వదించి భవిష్యత్తులో మళ్ళీ కూడా ఇదే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.